What is our country name?
India.
What is this? ఏమంట?
India flag.
Flag అంట. How many colours are there in Indian national flag? ఎన్ని కలర్స్ ఉన్నాయి?
Orange, white, green.
Three colours.
Three
Indian flag also called as
three
Tiranga. Indian ఫ్లాగ్ని మనం ఏమంటాం?
Tiranga.
తిరంగా అని కూడా అంటాం.
Tiranga.
What is this?
White.
ఆహా, దీన్ని ఏమంటాం? ఈ మిడిల్లో ఉన్నది చూడు, దీన్ని ఏమంటాం?
Ashoka Chakra.
Ashoka చక్రం అంటాం. ఇది చూడు, అశోక చక్రం మీద మనకి లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ని మనం ఏమంటాం? స్పోక్స్ అంటాం.
Six.
ఏమంటాం? అశోక చక్రం మీద ఉన్న లైన్స్ని మనం Spokes అంటాం.
Four.
ఎన్ని లైన్స్ ఉన్నాయి? How many lines are there? Twenty four lines ఉన్నాయి. ఎన్ని లై ఎన్ని స్పోక్స్ ఉన్నాయి?
Twenty four. Twenty four.
Twenty four spokes ఉన్నాయి. Who designed our Indian national flag? ఎవరు డిజైన్ చేశారు చెప్పు? Who designed our Indian national flag?
Pingali Venkayya.
Pingali Venkayya ఏం చేశాడంటేనంట, ఇండియన్ ఫ్లాగ్లో ఇక్కడ ఆరెంజ్ కలర్ ఉండాలి, ఇక్కడ వైట్ కలర్ ఉండాలి, ఇవన్నీ కూడా మనకి ఎవరు డిజైన్ చేశారు? పింగళి వెంకయ్య డిజైన్ చేశాడంట. ఇప్పుడు అశోక చక్రం బ్లూ కలర్లో ఎందుకుందో చెప్పు.
ఎందుకంటే
స్కై బ్లూ కలర్లో ఉంది.
స్కై blue colour.
Ocean ఏ కలర్లో ఉంటుంది? బ్లూ కలర్లో ఉంటాయి. కాబట్టి మనకి అశోక చక్రం కూడా మనకి బ్లూ కలర్లో ఉందన్నమాట.
Blue colour.
Thank you అని చెప్పు.
Thank you.
Please subscribe.
Please subscribe.